జ్యువెలర్స్ కస్టమర్లందరికీ వందనాలండి. ఇన్ని రోజులు మా షాప్కి వచ్చి మమ్మల్ని అందరినీ నమ్మినందుకు ఇంక కొన్ని రోజులు నమ్మండి. ఈ యూట్యూబ్లో వచ్చే న్యూస్ అంతా చూస్తూనే ఉన్నారు మీరు. ఇందులో మా ప్రమేయం ఏం లేదు. అనుకోని పరిస్థితుల్లో మేము చిక్కుకున్నాము. మీరు బంగారు ఆర్డర్లు ఇచ్చింటారు మా దగ్గర, అడ్వాన్స్ కట్టిన వాళ్ళకు, ఆర్డర్లు ఇచ్చిన వాళ్ళకు మీ బంగారు కానీ మీ డబ్బుకు కానీ అన్నిటికీ పూర్తి జవాబుదారి నేను.
ఎంత ఉంటాయమ్మా మొత్తం మీరు?
కనికంటి శ్రీనివాసులు భార్యను నేను. నన్ను కూడా చూసింటారు మీరు కొత్త షాప్లో. ఎక్కడికి పోదు మీ బంగారు, మీ ఆర్డర్లు డబ్బులు కానీ మీకు ఎట్లా కావాలంటే ఏం సార్
కాదమ్మా, ఎంత ఉంటుందమ్మా ఆర్డర్లు? ఎన్ని ఉంటాయి? ఎంత అమౌంట్ ఉంటుంది?
అది నాకు ఎట్లా తెలుస్తుంది సార్, నేను చెప్పలేను సార్. నేను షాప్కి వస్తున్నాను కానీ
అందాజుగా ఉంటుంది కదా మీకు.
అందాజు తెలియదు సార్, మా సార్కు మాత్రమే తెలుసు.
ఎంతమంది కస్టమర్లు ఉండారు, ఎంత ఇవ్వాలనేది సార్కే తెలుస్తుంది సార్.
ఇంకోటి మా చీటీలలో ఫోన్లు చేశారమ్మా మాకు.
అవును సార్, స్కీమ్ వాళ్ళకు కూడా ఎక్కడికి
స్కీమ్ ఏదో స్కీమ్ ఉందంట
స్కీమ్ వాళ్ళకు కూడా
పోదండి.
కదా,
ఈయన ఈయనను పోలు ఈయన బయటికి వచ్చిన తర్వాత మీ డబ్బులంతా మేము రిటర్న్ ఇస్తాము, నన్ను నమ్మండి.
స్కీమ్ డబ్బులు కూడా ఎక్కడికి పోవు సార్.
నాకు బిడ్డలు లేరు.
స్కీమ్ వాళ్ళు కూడా చాలామంది ఫోన్ చేశారు నాకు.
ఈ ఈ డబ్బులకి నేను పూర్తి జవాబుదారిని.
వాళ్ళ దగ్గర మేము ఇచ్చిన ప్రూఫ్ ఉంది సార్. మేము వాళ్ళ దగ్గర వాళ్ళకి ఇచ్చిన ప్రూఫ్ ఉంది, మా దగ్గర ప్రూఫ్ ఉంది సార్.
మీ దగ్గర ఇప్పుడు మీరు మాకు డబ్బులు కట్టినట్టు, స్కీమ్ డబ్బులైనా మీరు మాకు కట్టినట్లు మీ దగ్గర ప్రూఫ్ ఉంది.
వాళ్ళకి ఇచ్చినది
అకౌంట్లోనే అంత ట్రాన్సాక్షన్ చేసినారు. మీ డబ్బుకు పూర్తి జవాబుదారిని నేను, నన్ను నమ్మండి.
ఎంత ఉంటుంది మా అందాజుగా?
ఎంత ఉంటుంది అనే దానికి ఎంతమంది స్కీమ్లో ఉండారు ఎంత అని నేను కూలంకుషంగా చెప్పనీకి లేదు సార్.
ఎంతమంది ఎన్ని ఎన్ని స్కీములు ఉన్నాయమ్మా?
ప్రతి ఒక్కరికి నేను జవాబు చెప్తాను సార్. ప్రతి ఒక్కరి డబ్బుకు రూపాయితో సహా రూపాయితో సహా
కాదు, ఎంత ఉంటుంది అని.
ఐడియా ఉంది.
నేను జవాబు చెప్తాను సార్. నేను ఎవరైనా సరే ఆర్డర్లు ఇచ్చిన వాళ్ళు ఏమీ కంగారు పడద్దండి. మీరు ఎన్ని లక్షలకి ఇచ్చినా మీకు కావాలంటే గోల్డ్ తీసుకోండి, లేదా మాకు క్యాష్ రిటర్న్ ఇవ్వండి అంటే కూడా ఇవ్వండి.
మీ డబ్బులు కావాలన్నా రిటర్న్ అయినా ఇస్తాము.
వీళ్ళంతా మా స్టాఫ్, వీళ్ళందరినీ మీరు గుర్తుపట్టింటారు. మీ ఒక్క మీ ప్రతి ఒక్కరి డబ్బుకి నేను.